I miss you మామా.
మిస్ you two మమ్మ. అరే మామ, నువ్వు లేని లోటు ఇప్పుడే తెలుస్తుందిరా. నేను ఎక్కడికి వెళ్ళా మన ఇద్దరం తిరిగే ఆ ప్లేసే గుర్తొస్తుందిరా.
నేను కూడా నేను చాలా మిస్ అవుతున్నాను మామా. నీతో గడిపిన క్షణాలు నేను లైఫ్లో మర్చిపోనురా. నా ఆనందాల కోసం నీ సంతోషాన్ని ఎన్నో వదులుకున్నావురా. నువ్వు లేని జీవితం నాకు శూన్యం.
హలో మామ, దగ్గుతున్నావు ఏంట్రా?
ఒంట్లో అసలు బాగాలేదు మామ. డబ్బులు కూడా లేవురా.
ఆ ఓకేరా, ఫోన్ పే చేస్తాను రా. అరే మామ, అమౌంట్ పంపించను చూడు. అరే మామ.
ఏ ఫోన్ పెట్టు బే. ఈ నా కొడుకు వల్లే మామ నా జీవితం సంకరాకపోయింది. చెత్త నా కొడుకు.